అందరికీ నమస్కారం. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సమాజ పురోగతికి అదేవిధంగా సమాజ చైతన్యానికి ఈ రెండింటికి కూడా పత్రికల యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా సమాజ రుగ్మతలను రూపుమాపటానికి పాత్రికేయ మిత్రులు చేసేటువంటి కార్యక్రమాలు మా అందరికీ కూడా మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ సందర్భంలో పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, ముఖ్యంగా రాజకీయ నాయకుల మీద ఉంది. దాంతోపాటు పత్రికలు 10 కాలాల పాటు నిలబడితే వాటి ద్వారా చైతన్యాన్ని తీసుకురావడానికి ఎంతో అవకాశం జరుగుతుంది. అదేవిధంగా మారుమూల ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా ఎన్నో సాహసోపేతమైన కార్యక్రమాల ద్వారా ప్రజా జీవితాలను రంజింపజేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పత్రికా స్వేచ్ఛను కాపాడడం మా విద్యుక్త ధర్మంగా మేము భావిస్తూ, అదేవిధంగా పాత్రికేయ రంగం నిష్పక్షపాతంగా ముందుకు వెళ్లాలనేటువంటి మాటను మరొకసారి తెలియజేస్తూ, ఈ పత్రికా దినోత్సవం సందర్భంగా మిత్రులందరికీ కూడా మరొక మారు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.